ఓం నమో వెంకటేశాయ వెల్కమ్ టు మీనా తిరుమల అప్డేట్స్ ఈరోజు శనివారం ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది తిరుమలలో స్వామివారి దర్శనం వివరాలు ప్రతిరోజు ఎస్ఎస్టి మరియు దివ్యదర్శన టోకెన్ల ఇన్ఫర్మేషన్ ఈ వీడియో చూస్తున్న మీరు మన ఛానల్లోని వీడియోలను లైక్ చేసి సపోర్ట్ చేయండి అలాగే టిటిడి వారి తాజా సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం శ్రీ వెంకటేశాయ నమ ఇప్పుడు దర్శనం వివరాలు తెలుసుకుందాం నిన్నటి రోజు శుక్రవారం రోజున శ్రీవారిని మొత్తం అరవై ఆరు వేల ఏడు వందల తొమ్మిది మంది భక్తులు దర్శించుకున్నారు అలాగే నిన్నటి రోజు ఇరవై నాలుగు వేల యాభై మూడు మంది భక్తులు తమ తలనీలాలు సమర్పించారు హుండీ ద్వారా నాలుగు కోట్ల మూడు లక్షల రూపాయలు భక్తులు సమర్పించారు ఈరోజు శనివారం రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు ఉదయం ఐదు గంటలకే వైకుంఠంలోని పన్నెండు లో మాత్రమే ఎలాంటి టోకెన్లు లేదా టికెట్లు లేకుండా సర్వదర్శనం కోసం భక్తులు వేచివున్నారు ప్రస్తుతం టికెట్ లేకుండా వైకుంఠంలోని పన్నెండు వేచి వేచివున్న భక్తులకు ఏడు నుంచి పది గంటలలో దర్శనం అయ్యే అవకాశం ఉంది సర్వదర్శనం క్యూలో కొత్తగా ఎంటర్ అవుతున్న భక్తులకు పది నుంచి పన్నెండు గంటల వరకు సమయం పట్టే అవకాశం ఉంది అయితే భక్తుల సంఖ్యను బట్టి దర్శన సమయాలు మారవచ్చు కాబట్టి భక్తులు దీనిని గమనించగలరు ఎస్ఎస్టీ మరియు దివ్యదర్శనం టోక్యోలో ఉన్న భక్తులు సుమారుగా మూడు నుంచి ఆరు గంటలలో దర్శనమయ్యే అవకాశం ఉంది మూడు వందల రూపాయలు స్పెషల్ ఎంట్రీ దర్శనం మరియు ఐదు వందల రూపాయలు వర్చువల్ సేవ దర్శనం టికెట్ ఉన్న భక్తులకు సుమారుగా నుంచి నాలుగు గంటలలో దర్శనం అయ్యే అవకాశం ఉంది మొత్తానికి దర్శనం సమయాలు భక్తుల రద్దీని బట్టి తక్కువగా లేదా ఎక్కువగా ఉండొచ్చు కాబట్టి తిరుమల చేరుకునే భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు ఈరోజు దర్శనానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం ఈరోజు శ్రీవారి సర్వదర్శనం అంటే ఎలాంటి టోకెన్లు లేదా టికెట్లు లేని భక్తులు దర్శనానికి వెళ్లాలంటే వైకుంఠం రెండు వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది అలాగే ఎస్ఎస్టి మరియు దివ్యదర్శనం టోకెన్లు ఉన్న భక్తులు మాత్రం ఎటీజియచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ ద్వారా ప్రవేశించాలి ఇక మూడు వందల రూపాయలు స్పెషల్ ఎంట్రీ దర్శనం మరియు ఐదు వందల రూపాయలు వర్చువల్ సేవ దర్శనం టికెట్లు ఉన్న భక్తులు వైకుంఠం ఒకటి ముందు ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అయ్యి శ్రీవారి దర్శనం చేసుకోవచ్చు శ్రీవారి కృపతో ఈ వీడియో చూస్తున్న మీరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి మరిన్ని టీటీడీ లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడు ఎస్ఎస్టీ మరియు దివ్యదర్శనం టోకెన్స్ వివరాలు తెలుసుకుందాం ఈ రోజు శనివారం నవంబర్ పదిహేనువ తేదీకి సంబంధించిన ఎస్ఎస్టి దర్శనం టోకెన్స్ నవంబర్ పద్నాలుగువ తేదీ అంటే నిన్నటి మధ్యాహ్నం ఒకటి గంట నుంచి ఇచ్చారు ఎస్ఎస్టీ టోకెన్స్ దాదాపు పద్దెనిమిది వేల టోకెన్స్ ఇచ్చారు ప్రతిరోజు కూడా టోకెన్స్ కోటా పూర్తి వరకు ఇస్తారు ఈ టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అన్నది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి ఉంటుంది నిన్నటి రోజు సాయంత్రం ఐదు గంటలకు ఎస్ఎస్టి టోకెన్స్ అందుబాటులో ఉన్నాయి అలాగే శ్రీవారి మెట్టుదారి టోకెన్స్ కూడా అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్ లో మాత్రమే టోకెన్స్ ఇచ్చారు శ్రీవారి మెట్టు నరకదారి భక్తులకు కూడా నిన్నటి మధ్యాహ్నం ఒకటి గంట నుంచి తిరుపతిలోని భూదేవి కాంప్లెక్స్ లో టోకెన్స్ ఇచ్చారు ఈ టోకెన్స్ కూడా మూడు వేల టోకెన్స్ వరకు ఇచ్చారు ప్రతిరోజు కూడా టోకెన్స్ కోట పూర్తి అయ్యేంత వరకు ఇస్తారు నిన్నటి రోజు రాత్రి ఏడు గంటలకు శ్రీవారి మెట్టు టోకెన్స్ అందుబాటులో ఉన్నాయి ప్రస్తుతం మధ్యాహ్నం ఒకటి లేదా మూడు లోపు ఎప్పుడు అయినా టోకెన్స్ ఇవ్వచ్చు శ్రీవారి భక్తులు ఈ విషయాలు గమనించగలరు ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకోవాలి అంటే తిరుపతిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణునివాసం అలాగే బస్టాండ్ వద్ద శ్రీనివాసం కాంప్లెక్స్ అలాగే అలిపిరి వద్ద భూదేవి కాంప్లెక్స్ ఈ మూడు ప్రాంతాలలో ఎక్కడ అయినా మీరు ఆధార్ కార్డు చూపించి టోకెన్స్ అయితే తీసుకోవచ్చు ఇంకా మీరు టీటీడీ వారి తాజా ఇన్ఫర్మేషన్ ఫాస్ట్ గా తెలుసుకోవాలంటే మన వాట్సాప్ ఛానల్ ని కూడా ఫాలో అవ్వండి ఆ లింక్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను చూసి జాయిన్ అవ్వండి ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి మీరు ఈ వీడియోని లైక్ చేస్తే శ్రీవారి భక్తులు ఇంకా ఎక్కువగా ఈ వీడియోను చూసి తిరుమల తాజా సమాచారాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది మీకు కూడా ఏమైనా సందేహాలు లేదా టీటీడీ అప్డేట్స్ గురించి తెలుసుకోవాలి అనిపిస్తే కింద కామెంట్ చేయండి మీ కామెంట్కి సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను మరువకండి ముందుగా మన ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి ఇది మీ భక్తి భావానికి గుర్తుగా ఉంటుంది నెక్స్ట్ వీడియోలో టీటీడీ వారి తాజా సమాచారంతో మళ్లీ కలుద్దాం ఓం నమో వెంకటేశాయ